అందరికీ నమస్కారం అండి. ఒక శ్లోకంలో స్త్రీ ఇలా ఉండాలి అని చెప్పారు. ఎలా అంటే, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, రూపేచ లక్ష్మి, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి. కార్యేషు దాసి అంటే పనిలో దాసిగా, కరణేషు మంత్రి అంటే సలహా ఇవ్వడంలో మంత్రిగా. ఆడవాళ్లకు తెలివి చాలా ఎక్కువ, అందుకే వాళ్ళు ఇచ్చే సలహాలు పాటించాలని అర్థం. భోజ్యేషు మాత అంటే భోజనం పెట్టడంలో తల్లిగా, రూపేచ లక్ష్మి అంటే అందంలో లక్ష్మిగా, శయనేషు రంభ అంటే పడకగదిలో రంభగా, క్షమయా ధరిత్రి అంటే క్షమించడంలో భూమాతగా ఆడది ఉండాలని చెప్పారు. అలాగే స్త్రీ ఎలా ఉండాలో అనే కాదు, పురుషుడు ఎలా ఉండాలో కూడా శాస్త్రం చెప్పింది. కానీ ఎందుచేతనో ఈ శ్లోకం ప్రజలలోకి వెళ్ళలేదు. ఈ శ్లోకాన్ని కామందక నీతి శాస్త్రంలో చెప్పారు. కార్యేషు యోగి, కరణేషు దక్షః, రూపేచ కృష్ణః, క్షమయా తు రామః, భోజ్యేషు తృప్తః, సుఖదుఖమిత్రం షట్కర్మయుక్తః, ధరధర్మనాథః. కార్యేషు యోగి అంటే పనులు చేయడంలో ఒక యోగి వలె ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయాలి. కరణేషు దక్షః అంటే కుటుంబాన్ని నడపడంలో, కార్యాలను నిర్వహించడంలో నేర్పుతో, సంయమనంతో వ్యవహరిస్తూ సమర్థుడై ఉండాలి. రూపేచ కృష్ణః రూపంలో కృష్ణుని వలె ఉండి ఎల్లప్పుడూ సంతోషంగా, ఉత్సాహంగా ఉండాలి. క్షమయాతు రామః ఓర్పులో రామునిలా పితృవాక్య పరిపాలకుడై క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. భోజ్యేషు తృప్తః తల్లి కానీ భార్య కానీ వండిన దాన్ని సంతృప్తిగా అంటే వంకలు పెట్టకుండా భుజించాలి. సుఖదుఖమిత్రం అంటే సుఖదుఖాలలో కుటుంబానికి మిత్రుని వలె అండగా ఉంటూ మంచి చెడులలో పాలు పంచుకోవాలి. ఈ ఆరు పనులు సక్రమంగా చేసే పురుషుడు ఉత్తమ పురుషునిగా కొనియాడబడతాడు. మీకు నచ్చితే please like and subscribe. Thank you.